thammudu
అనే దయచేసి ఎలా ఉందని అడగన్నా, ఎంత చండాలంగా ఉందని అడగన్నా. ఏందన్న అది టార్చర్, టార్చర్ బాగోలేదు కాదు, టార్చర్ పెట్టట్టు 3 గంటల సేపు కూర్చోబెట్టి ఒక ఇంజక్షన్లు మెడిసిన్లు ఇచ్చినట్టు ఉందన్న.
nithin thammudu చూసి వస్తున్నాను ఇప్పుడే. అసలు సినిమా టైటిల్ thammudu అని పెట్టుకున్నందుకు nithin గారైనా బాధపడాలి, ఫస్ట్ సిగ్గుపడాలి. నన్ను అడిగితే ఓపెన్గా చెప్తున్నా, thammudu అనే టైటిల్ పెట్టుకొని Pawan kalyan thammudu సినిమా పరువు తీశారు.
ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే సినిమాకి వెళ్ళిన తర్వాత 2.5 గంటలు హాయిగా పడుకోవచ్చు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట. చాలా మంచి ప్లస్ పాయింట్ అండి. ఈ మధ్యన సినిమాలో మనకి అది కరువు అవుతుంది. ఎక్కడో చోట హై ఎలివేషన్ ఉండి లేచి కూర్చుంటున్నాం, అలాంటివి ఏం లేవు సినిమాలో, చక్కగా పడుకోవచ్చు.
చాలా బాగుంది భయ్యా. ఆ సినిమా తర్వాత అంత బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిండు. బ్రదర్ నీకు ఎలా అనిపించింది? మనస్ఫూర్తి చెప్పు. టికెట్ కొని పెట్టు.
బాగుంది.
ఈ సినిమాలో కంటెంట్ అయితే ఏం లేదు, కంటెంట్ కంప్లీట్ గా జీరో అసలు. అండ్ వాళ్ళు ఏదైతే సిస్టర్ సెంటిమెంట్ తీసుకున్నారో ఆ సెంటిమెంట్ సీన్స్ కూడా ఎక్కడా సరిగ్గా పడలేదు. వాళ్ళ రైటింగ్ కూడా కంప్లీట్ గా జీరో రైటింగ్ అనిపించింది.
మరో ఫ్లాప్ పడినట్టేనా మరి?
100%.
అయితే nithin గారి కెరియర్లో వరస్ట్ మూవీ అయితే రాబిన్ హుడ్ అనుకున్నాను. దాన్ని మించిన సినిమా అయితే వేణు శ్రీరామ్ గారే తీయగలరు. నలుగురు హీరోయిన్ పెట్టుకున్నాడు, కంటెంట్ లేదు. మంచి కంబ్యాక్ ఇద్దాం అనుకున్నాడు ఎవరికి, లయ గారికి, కంటెంట్ లేదు. మంగళవారం మూవీ ఫేమ్ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకున్నారు, కంటెంట్ లేదు.
రొట్ట రొట్ట కదా.
అంటే 75 కోట్లు పెట్టి తీసేంత వర్తా ఈ సినిమా?
నాకు తెలియదు, అంత పెట్టారా నాకు తెలియదు.
ఎందుకు అంటే సినిమా చాలా లాగ్ ఉందన్న, సీరియల్లా ఉంది ఫస్ట్ హాఫ్ అయితే. సెకండ్ హాఫ్ అయినా ఒక 20 నిమిషాలు, సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 20 నిమిషాలు అమ్మయ్య బాగుందిరా బే, ఎక్కడికో తీసుకెళ్తున్నాడు సినిమాని, పర్లేదు బతికిస్తోంది అనుకున్న టైంలో సినిమాని మళ్ళీ పడుకోబెట్టాడు.
కానీ ఈ సినిమా dil raju ఎట్లా ప్రొడ్యూస్ చేశాడు, నాకైతే బుర్ర ఇట్లా కొట్టుకోవాలని ఉంది.
సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదా?
సెంటిమెంట్ అన్న, సెంటిమెంట్ అయినా ఫైట్ అయినా యాక్షన్ అయినా ఒక లిమిట్ అన్న. ఇందులో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇప్పుడు హీరోకి హిమాలయ పర్వతాలు ఎవరెస్ట్ మీద కూర్చొని టీ తాగాలనుకో, వెంటనే డైరెక్టర్ ప్రొడ్యూసర్ అరేంజ్ చేసేస్తారు ఈ సినిమాలో. లేదంటే ఈఫిల్ టవర్ మీద కూర్చొని చాటు పానీపూరి తినాలనుకోండి, డైరెక్టర్ ప్రొడ్యూసర్ వెంటనే అరేంజ్ చేస్తారు. సినిమాలో అంత సొల్లు ఉంది, అంత సొల్లు. ఏమమ్మా ప్రభాస్ కూడా 100 మందిని కొట్టాడు కదా ఏ సినిమాలోనే, ఈ సినిమాలో ఎట్లా 1000 మందిని కొట్టేస్తున్నారు. అది nithin మనిషే లేదు, ఏం మహానుభావుడు రా. ఘోరమైన సినిమాకి dil raju ఎట్లా ప్రొడ్యూస్ చేసినాడు అసలు అర్థం కావట్లే. అసలు లోపల 3 గంటలు వేస్ట్ అనుకుంటే ఇక్కడ 3 నిమిషాలు కూడా వేస్ట్ అవుతుంది ఆ టైము. అసలు dil raju ఎట్లా ఒప్పుకున్నావు స్వామి నువ్వు? ఎందుకు అసలు ఒప్పుకోవాలి ఈ సినిమా, ఎందుకు ఒప్పుకోవాలనిపించింది dil raju నేను అడుగుతున్నా.
ఒక మంచి క్యాష్ తీసుకొని ఇదా సినిమా తీసేది. dil raju గారు 75 కోట్లు పెట్టారు. ఇలాంటి వర్త్లెస్ సినిమాకైతే అసలు అంటే డబ్బులు కనిపిస్తున్నాయి స్క్రీన్ మీద, కానీ కంటెంట్ లేదు. చెప్తున్నాను కదా, కంటెంట్ లేదు, బేసిక్ కంటెంట్ లేదు.
సినిమా ఇండస్ట్రీ ఇజ్జత్ తీసేసిన డైరెక్టర్ అయితే మాత్రం 100%. అసలు dil raju ఎట్లా యాక్సెప్ట్ చేశారు? నాది 300 పోయింది, dil raju 3 కోట్లు పోయిందో 30 కోట్లు పోయిందో ముందు dil రాజుని అడగండి.